N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. పట్టణంలోని ఆనందగజపతి కళాక్షేత్రంలో జిల్లాలో 26 సంస్థల సమైక్యతతో మొదటిసారిగా నిర్వహించిన బాలోత్సవ్ 2024 బాలల పండుగ రోజు రెండవ రోజు గురువారం జరిగిన కార్యక్రమాలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. రంగుల హరివిల్లులు, సంక్రాంతి సంబరాలు, పంటలతో లోగిళ్లు తెలుపుతూ విద్యార్థులు నృత్యాలతో అలరించారు. ఏపీ మోడల్ స్కూల్ మదనాపురానికి చెందిన విద్యార్థులు టీజీటీ ఉపాధ్యాయుని జి శిరీష పర్యవేక్షణలో భువన విజయంలో అష్టదిగ్గజాలు, కవులు వేషధారణలతో సభను పద్యాలతో, చమత్కారాలతో అలరించారు. ఈ కార్యక్రమాలు బాలోత్సవ్ అధ్యక్షులు జిఎస్ చలం, ధవళేశ్వర్ సర్వేశ్వరరావు, కమిటీ సభ్యులు డోలా మన్మథ్ కుమార్, బాలోత్సవ్ ఆహ్వాన కమిటీ చైర్మన్ 4 ఎస్ రారాజు తదితరులు పాల్గొన్నారు. పలు అంశాలపై పోటీల విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. జిల్లాలోని పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు హాజరయ్యారు.